Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న టాటా మెమోరియల్ సెంటర్కి చెందిన Homi Bhabha cancer hospital research centre నుంచి ఒక నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా కామన్ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనే ప్రాజెక్టులో కొన్ని ఖాళీల భర్తీకి అర్హత కలిగిన వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీకు ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పనిసరిగా షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో కూడా జాయిన్ అవ్వండి. వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అందులో జాయిన్ అవ్వడం వల్ల నేను వీడియోస్ ద్వారా తెలియజేయని చాలా నోటిఫికేషన్ల సమాచారం అనేది మీరు అక్కడ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వెంటనే జాయిన్ అవ్వండి. ఇక నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం మెడికల్ ఆఫీసర్ పోస్టులు అనేవి ఒక 2 భర్తీ చేస్తున్నారు. వీటికి 40,000 నుంచి 75,000 రూపాయల శాలరీ ఉంటుంది. అలాగే నర్సు పోస్టులు 4 భర్తీ చేస్తున్నారు. వీటికి 30,000 రూపాయల శాలరీ ఉంటుంది. మెడికల్ సోషల్ వర్కర్ పోస్టులు 4 భర్తీ చేస్తున్నారు. 25,000 రూపాయల శాలరీ ఉంటుంది. అడ్మిన్ అసిస్టెంట్ మరియు డేటా ఎంట్రీ ఆపరేటర్ అనే పోస్టు ఒక్కొక్కటి భర్తీ చేస్తున్నారు. 25,000 రూపాయల చొప్పున శాలరీ అయితే ఉంటుంది. ఇవి ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఖాళీలు, శాలరీకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి. ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది మీకు నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను. టాటా మెమోరియల్ సెంటర్ నుంచి విడుదలైతే చేయడం జరిగింది. ఈ యొక్క Homi Bhabha cancer hospital research centre అనేది ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో అవుతుంది. అయితే ప్రస్తుతం వీళ్ళు కామన్ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది నెల్లూరు జిల్లాలో కండక్ట్ చేస్తున్నారు. నెల్లూరులో అక్కడ ఈ ప్రాజెక్ట్లో ఖాళీల భర్తీ కోసం రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇంటర్వ్యూస్ అనేవి district medical health office, 3rd floor, Santhapet, Nellore 524003 అనే లొకేషన్లో కండక్ట్ చేస్తారు. జాబ్ లొకేషన్ కూడా మీకు నెల్లూరే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ప్రస్తుతం మనకి ఈ పోస్టులకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ చూస్తే మెడికల్ ఆఫీసర్ పోస్ట్కి ఎంబీబీఎస్ లేదా బీడిఎస్ లేదా బిఏఎంఎస్ లేదా బిహెచ్ఎంఎస్ చేసిన పూర్తి చేసి ఎక్స్పీరియన్స్ అనేది ఈ స్క్రీనింగ్ కామన్ క్యాన్సర్కి సంబంధించింది ఉండాలన్నమాట. నర్సుకి బీఎస్సీ నర్సింగ్తో పాటుగా 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, లేదా జిఎన్ఎం కోర్సుతో పాటుగా 4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని చెప్పడమే జరిగింది. Candidate having experience in gynaec is desirable అని చెప్పారు. అంటే అది ఉంటే ప్రాధాన్యత ఇస్తారు. ఇక మెడికల్ సోషల్ వర్కర్ పోస్ట్కి గ్రాడ్యుయేట్ డిగ్రీ అనేది రిలివెంట్ ఫీల్డ్లో అనేది ఉండాలి, బిఏ లేదా ఎంఏ సోషల్ వర్క్లో. అలాగే 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలని చెప్తున్నారు. Community centre and health care ప్రోగ్రామ్స్కి సంబంధించి ఉంటే వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తారు. ఇక అడ్మిన్ అసిస్టెంట్ ఉద్యోగాలకి డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది రిలివెంట్ ఫీల్డ్లో ఉండాలి. అలాగే 6 మంత్స్ కంప్యూటర్ కోర్స్ అనేది ఆఫీస్ సాఫ్ట్వేర్కి సంబంధించి పూర్తి చేసి ఉండాలి. అలాగే 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది కూడా administrative work in health care industry అని అడగడమే జరిగింది. అది డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఉంటే అప్లై వాళ్ళు ప్రాధాన్యత ఇస్తారు. ఇక డేటా ఎంట్రీ ఆపరేటర్ జాబ్కి గ్రాడ్యుయేషన్ అనేది ఏదైనా రిలివెంట్ ఫీల్డ్లో ఉండాలి. 6 మంత్స్ కంప్యూటర్ కోర్స్ అనేది ఆఫీస్ సాఫ్ట్వేర్కి సంబంధించి ఉండాలి. అలాగే క్యాండిడేట్కి తప్పనిసరిగా మినిమం 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది కాన్ఫిగరేషన్ are trouble shooting లేదా maintain PC server system hardware knowledge, knowledge on database మేనేజ్మెంట్కి సంబంధించి ఉండాలి. Candidates having prior relevant experience అంటే దీనికంటే ముందు ఎలాంటి రిలివెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళకి ప్రాధాన్యత అయితే ఇస్తారు. ఇక ఈ పోస్టులకు సంబంధించి ఒక ఫిక్స్డ్ పీరియడ్ కోసం అయితే రిక్రూట్ చేస్తున్నారు. 6 మంత్స్ కోసం ఈ ప్రాజెక్ట్లో భాగంగా రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. అయితే రిక్వైర్మెంట్ ఉంటే ఎక్స్టెండబుల్ చేయడం జరుగుతుందని నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. ఇక ఈ పోస్టులకు సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఎవరైతే ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు మెయిల్కు అప్లికేషన్ అయితే పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, hrdouts outsourcing@hbchrcv.tmc.gov.in అనే మెయిల్ ఐడికి మీ యొక్క రెజ్యూమేని పంపించాలి. రెజ్యూమేని పంపించేటప్పుడు సబ్జెక్ట్లో తప్పనిసరిగా అడ్వర్టైజ్మెంట్ నెంబర్ అనేది పేర్కొనాలి. అలాగే ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారనేది చెప్పాల్సి ఉంటుంది. Application for the post of అని చెప్పేసి మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారనేది తెలియజేస్తూ మీ యొక్క రెజ్యూమ్ని జూలై 15వ తేదీలోపు పంపించాల్సి ఉంటుంది. అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ చూడండి, ఈ నోటిఫికేషన్లో స్టార్టింగ్లో పైన అయితే ఇలా కనిపిస్తుంది. ఇది మీరు అక్కడ ఎంటర్ చేయాలి. అదేవిధంగా మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో తెలియజేస్తూ మీరు మీ యొక్క రెజ్యూమెని పంపించాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసిన తర్వాత మీ క్వాలిఫికేషన్, రిలివెంట్ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకుని షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకి కాల్ చేసి స్కిల్ టెస్ట్ లేదా ఇంటర్వ్యూకి అయితే పిలవడం జరుగుతుంది. ఆ స్కిల్ టెస్ట్ లేదా ఇంటర్వ్యూలో క్వాలిఫై అయిన వారిని ఈ ఉద్యోగంలోకి అయితే తీసుకుంటారు. ప్రస్తుతం 6 మంత్స్ కోసం రిక్రూట్మెంట్ జరుగుతుంది. అవసరం అనుకుంటే ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. ఎవరికైతే కాల్ చేస్తారో ఇంటర్వ్యూకి వాళ్ళు నెల్లూరులో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీస్లో ఇంటర్వ్యూకి హాజరు కావాల్సి ఉంటుంది. ఇది తాజాగా టాటా మెమోరియల్ సెంటర్ నుంచి రిలీజ్ చేసినటువంటి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ డీటెయిల్స్. ఇంకా ఏమైనా నోటిఫికేషన్స్ ఉంటే ఛానల్లో చెప్తాను. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.